హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఈరోజు మనకు మంచి రెసిపీతోటైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటో గెస్ చేయండి. అందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీ అనమాట. పూరి అండ్ పూరి కూర బొంబాయి చట్నీ. ఈ రెండు కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు. అండ్ ఇంకా మా పిల్లలకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మా పెద్దోడికైతే మరీ చాలా అంటే చాలా ఇష్టం వాడికి. అందుకని వారానికి ఒక్కసారైనా లేకపోతే వారానికి రెండు సార్లు అయితే నేను ఇంట్లో పూ పూరి అయితే చేస్తానమాట. వాడికి ఇంకెలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం, వచ్చేసేయండి. అంతకంటే ముందుగా నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు ఆనియన్స్, రెండు పొటాటో, ఒక క్యారెట్, రెండు పచ్చిమిర్చి కొత్తిమీర కడుక్కొని శుభ్రంగా అంటే సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా పూరి కూరలోకి అయితే ఇంకా ఆనియన్స్ అంటే నిలువుగా అయితేనే చాలా అంటే చాలా బాగుంటాయి. కర్రీలో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకునే పద్ధతిలో చేసుకోవాలి కానండి. ఈ పూరీకి బా పూరి వదిలేసి ఇంక కూరే తినేసేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా కళాయి కూడా పెట్టుకొని నూనె వేసుకొని, నూనె వేగిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఇంకొకటి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక్కొక్కటి వేసుకొని అన్నీ మగ్గిన తర్వాత ఈలోపు మనమైతే ఒక చిన్న బౌల్లోకి అయితే శనగపిండి తీసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇంకా మగ్గిపోయిన తర్వాత ఇంకా ఒకటిన్నర గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంటుంది కదండి, ఆ శనగపిండి కూడా వాటర్లో వేసుకొని ఇంకా తిప్పుకోవాలి. తిప్పుకొని అయితే ఇంకా కుక్కర్లో అయితే ఇంకా పెట్టుకొని ఇంకా త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మెత్తగా కుక్ అయిపోయిద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా కూడా కుక్కర్లోనే చేస్తానన్నమాట, త్వరగా అయిపోయిద్దని. ఇంక పిల్లలతో నాకు కుదరదు కదా, ఎంత త్వరగా అయితే అంత బాగుంటుందని కుక్కర్లోనే వేస్తానన్నమాట. ఇంక ఈలోపు అయితే పూరి పిండి అయితే ఎప్పుడో కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఎంత నాని ఎంత బాగా నానితే అంత మంచిదన్నమాట. అందుకని ముందే కలిపి పెట్టేసుకుంటాను. మినిమం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అట్లానే నానబెట్టి అయితే ఉంచుతానన్నమాట. పూరి కూర పూరి అప్పుడే సాఫ్ట్గా అయితే బాగా వస్తే బాగా అయితే పొంగుతాయి అన్నమాట. మెత్తగా ఉంటాయండి. నేనైతే చేసిన ఈవినింగ్ వరకు అంతే మెత్తగా ఉంటాయి అన్నమాట. సో అంత ఇష్టం. అందుకే మా పెద్దోడైతే అడిగి అడిగల్లా చేపించుకుంటాడు. ఈ మధ్య వాడికి మాటలు వస్తున్నప్పటికీ ఏదైనా సరే అట్లు కానీ ఇడ్లీ కానీ పూరి కానీ ఏదైనా సరే అడిగల్లా చేపించుకుంటున్నాడు అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.